Hi friends, welcome to Khan Properties. ఈరోజు అయితే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుండే ప్రాపర్టీ నాలుగు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు అండి. అంటే ఇది రెంటల్ పర్పస్ కోసం చూసే వాళ్ళకి ఒక మంచి ప్రాపర్టీ. సైట్ కూడా చాలా పెద్ద సైట్ అండి. ట్వంటీ వన్ అంకనమ్స్ ట్వంటీ వన్ అంకణం సైట్లో మనకి నాలుగు సింగిల్ బెడ్. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్ ఏరియాలో వస్తుందండి. మళ్ళీ చెప్తున్నాను, పొదలకూరు రోడ్ ఏరియా. ఎవరైనా సరే స్థలం ఎక్కువ ఉండాలి, బాడుగలు రావాలి, మనం పెట్టే బడ్జెట్కి ఇన్కమ్ రావాలి, డాక్యుమెంటేషన్ బాగుండాలంటే దీన్ని తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ వచ్చి ఇరవై ఒక అంకణం స్థలంలో నాలుగు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు. మీరు కావాలంటే పైన కూడా వేసుకోవచ్చు, ఇంకా రెంట్లు వస్తాయి. రెంటలు వచ్చేటువంటి ప్రాపర్టీ అనమాట ఇది. రెంటల్ కోసం చూసే వాళ్ళకి ఇది ఒక మంచి ప్రాపర్టీ. ఎవరైనా సీరియస్ కస్టమర్లు ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా చాలా చాలా ఉన్నాయి. నెల్లూరులో మీకు ఎక్కడైనా సరే ప్రాపర్టీస్ కావాలంటే మా దగ్గర చాలా తక్కువ బడ్జెట్లో మంచి మంచి ఏరియాస్లో మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. ఎవరికైనా సరే ప్రాపర్టీస్ కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. లేదా మీ ప్రాపర్టీస్ ఏదైనా అమ్మాలన్నా కూడా మీరు చెప్పండి, మేము అమ్మిస్తాము. ఫ్రెండ్స్, మా దగ్గర అయితే స్టార్టింగ్ పది లక్షల నుండి పది కోట్ల వరకు ప్రాపర్టీస్ ఉన్నాయి. కమర్షియల్ కానీ, షాప్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, మీకు ఏమైనా సరే మంచి ప్రాపర్టీ కావాలంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎవరైనా సరే సీరియస్ కస్టమర్లు ఉంటేనే కాల్ చేయండి. కొంతమంది చూస్తూ ఉంటారు చూస్తూ ఉంటారు సంవత్సరాల తరబడి, రోజుకు ఒక మీడియేటర్తో తిరుగుతారు. అలాంటి వాళ్ళైతే అవసరం లేదు. సీరియస్గా కొనే వాళ్ళైతేనే కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ కూడా ఒక మంచి ప్రాపర్టీ అండి. పొదలకూరు రోడ్ ఏరియాలో వస్తుంది ప్రాపర్టీ. నాలుగు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు. మంత్లీ రెంట్ వచ్చేసి ఈజీగా మంచి రెంట్ వస్తుంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి వాళ్ళు మనకి ముప్పై ఎనిమిది లక్షలు చెప్పారు. ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఎవరైనా తెలివైన వాళ్ళు కాల్ చేయండి. దీనికి వీధి పోటు కూడా లేదు.